లాస్ట్ టైం మన ఛానల్లో ఒక 3 BHK house చూసాం కదా, ఆ వీడియో ఎండింగ్లో కూడా నేను మీకు చెప్పాను పక్కన ఒక 2 BHK house అయితే ఉంది, నెక్స్ట్ వీడియోలో పెడతానని చెప్పేసి. సో అదే చూడబోతున్నాము ఈరోజు ఈ వీడియోలో. దీని డీటెయిల్స్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది 2 BHK full furniture work అయితే ఉంటుంది. బయట కార్ పార్కింగ్ అండ్ చిన్న షాప్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. సో డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా చెప్తాను, పూర్తిగా చూడండి ఈ వీడియో కూడాని. ఇది కూడా సేమ్ దానిలోనే ఉంటుంది. 25 x 55 కొలతలతో అయితే ఉంటుంది. కాకపోతే మనకి లెఫ్ట్ సైడ్ స్టార్టింగ్ ఒక 12 గజాల్లో ఈ షాప్ అయితే ఒకటి ఇచ్చేసారు ఇక్కడ మనకి. ఇలా షాప్ నుంచి కొంచెం పక్క నుంచి వెళ్తే కనుక మనకి స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. 12 గజాల్లో షాప్ ఉంటుంది. బ్యాలెన్స్ ఏరియా అంతా కూడా హౌస్కి అయితే ఇచ్చేసారు వీళ్ళు. టోటల్గా 153 గజాలు ఇది. ఈశాన్యం మూలన చూసుకున్నట్లయితే కనుక మనకి ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చేసారు. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. టోటల్గా 3.15 సెంట్స్ అయితే వస్తుంది మొత్తం ఇదంతా కూడాని. మెట్లు వచ్చేసరికి పక్కన తీసుకున్నారు. కింద కామన్ టాయిలెట్ అయితే ఏమీ లేదు, జస్ట్ వాష్ ఏరియా మాదిరిగా అయితే తీసుకున్నారు. అండ్ ఇది 2 ఫీట్ అయితే వదిలేశారు ప్లేస్ అనేది పక్కన. మెయిన్ డోర్ టోటల్ మొత్తం అంతా కూడా టేక్ డోర్ ఇది. సో ఒకసారి అడ్రస్ చెప్తున్నాను చూడండి, ఇది ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి. ఇది వచ్చేసరికి మన కాకినాడ FCI కాలనీలో అయితే ఉంటుంది. మన ADB road ఉంటుంది చూసారు కదా, దానికి చాలా దగ్గరలో అయితే ఉంటుంది ఇది. సో ఇదంతా కూడా POP ceiling. Design అయితే మాత్రం చాలా సింపుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇదంతా కూడాని. 9.5 x 22.5 సైజులో పెద్దగా హాల్ అయితే ఇచ్చేసారు. అండ్ పక్కనే డైనింగ్ ఏరియా కూడా వస్తుంది, hall cum dining area. And ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక ఒక గుమ్మం అయితే ఇచ్చారు. అట్లాగే ఒక విండో కూడా రావడం జరిగింది చూడండి, నార్త్ సైడ్ అది. సో అది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, సెంటర్లో టీవీ యూనిట్ ఇది. సో రైట్ సైడ్ మనకి ఏదైనా ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం చేంజ్ చేశారు ప్లాట్ఫామ్స్ అనేవి. కింద మొత్తం అంతా కూడా మనకి స్టోరేజ్ వచ్చేసింది. 10 x 14 సైజులో మొత్తం డైనింగ్ ఏరియా ఇదంతా కూడాని. క్రాకరీ ఏంటి ఇచ్చేసారు, ఒక చిన్న వాష్ బేసిన్ కూడా ఇచ్చారు అక్కడ, ఇన్వర్టర్కి సంబంధించింది అది. అండ్ ఇందులో పూస రూమ్ కూడా ఇస్తున్నారు, ఇదిగోండి కిచెన్ పక్కనే ఉంది ఇది.
సో గుమ్మం కూడా గ్రానైట్ గుమ్మం ఇది పూజా రూమ్కి ఇచ్చింది. ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది 3 అడుగులు వెడల్పు ఉంటుంది, 8 అడుగులు పొడవు అయితే ఉంటుంది. టాప్లో పిఓపి సీలింగ్ ఇదిగోండి. అండ్ ఈ పక్కన కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఇది వచ్చేసరికి కిచెన్ ఫ్రెండ్స్. మొత్తం ఓపెన్ కిచెన్ ఇచ్చారు, ఎల్ షేప్లో ఇచ్చారు చూడండి ఇక్కడ మనకి ప్లాట్ఫామ్ అనేది. అండ్ ఎదురుగా ఈస్ట్ సైడ్ ఒక విండో ఇచ్చారు. టాప్లో మొత్తం అంతా కూడా స్టోరేజ్ ఇది. అండ్ ఈ బాస్కెట్స్ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. హౌస్ కొలతలు మళ్ళీ చెప్తున్నాను చూసుకోండి. 25 అడుగులు వెడల్పు ఉంటుంది, 55 అడుగులు పొడవైతే ఉంటుంది. టోటల్గా 153 గజాలు వస్తుంది టోటల్ సైట్ అంతా కూడా. అందులో ఒక 12 గజాలు మనకి షాప్కి అయితే తీసేసారు వీళ్ళు. 2 bedrooms, hall, kitchen, puja room, dining area ఇలా అన్నీ కూడా వచ్చాయి ఇందులోనే. పదండి ఒకసారి ఈ రూమ్ చూద్దాము. Master bedroom. Doors అన్నీ కూడా రెడీమేడ్ డోర్స్ అయితే యూజ్ చేశారు. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూము ఒకసారి చూపిస్తున్నాను చూడండి. రూమ్ బాగా పెద్దగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 10 అడుగులు వెడల్పు ఉంటుంది, 16 అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఇది 2 విండోస్ అయితే ఇచ్చారు. సీలింగ్స్ అన్నీ కూడా పిఓపి సీలింగ్సే, నార్మల్గానే ఇచ్చారు డిజైన్ అనేది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక వార్డ్రోబ్ అయితే రావడం జరిగింది ఓపెనబుల్ డోర్స్ తోటి. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇదిగోండి గుమ్మాలన్నీ కూడా ఇన్సైడ్ వచ్చిన ప్రతి గుమ్మం కూడా గ్రానైట్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము ఇది 5 x 6 సైజులు అయితే ఉంటుంది. కొంచెం పెద్దగానే ఇచ్చారు బాత్రూమ్స్ అనేవి. సో కోకో కంపెనీ అయితే యూజ్ చేశారు మనకి. అండ్ మనకి కమోడ్ కానీ వాష్ బేసిన్స్ అండ్ ట్యాప్స్ ఇవన్నీ కూడా మంచి కంపెనీ వాడారు. మొత్తం స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ యూజ్ చేయడం జరిగింది. అంతా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. మనకి లుక్ చూడడానికి స్టోన్ నుంచి చూశారు కదా, ఆ టైప్ లుక్లో కనపడుతుంది. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. క్లోజ్ చేసేద్దాము. సో ఈ హౌస్ ప్లస్ ఏంటంటే బయట షాప్ ఉంది కదా, షాపు ఇలా టోటల్ మొత్తం అంతా కూడా 153 గజాలు అయితే వస్తుంది. షాప్స్కి సపరేట్గా కూడా ఉంటుంది డాక్యుమెంట్ అనేది. అండ్ ప్రైస్ టోటల్ మొత్తం అంతా కూడా వీళ్ళు ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. టోటల్గా ఇదంతా కూడా మనకి 53 లక్షలు అయితే చెప్తున్నారు, 53 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఈ అమౌంట్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, నెగోషియబుల్ ఇది, మాట్లాడవచ్చు. సో తీసుకుందాము అనుకున్నట్లయితే ఒక రోజు ముందు అయితే కాంటాక్ట్ అవ్వండి. వీడియో కింద ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి అది కూడా చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది.
ఇది 9.5 × 10 సైజులో అయితే ఉంటుంది రూమ్ అనేది. మనకి రెండు రూమ్స్ కూడా పర్లేదు బాగానే ఇచ్చారు. చిన్నవైతే ఏం కాదు, ఆ రూమ్ ఎలాగా పెద్దదే, ఇది కూడా సరిపోతుంది, మరీ చిన్నగా అయితే ఏమీ లేదు ఇది. అండ్ టాప్లో సీలింగ్ వచ్చేసరికి నార్మల్గానే ఇచ్చారు. వార్డ్రోబ్ కూడా కొంచెం పెద్దగా ఉంది రూమ్లోని. అండ్ ఈ పక్కన విండో వచ్చేసింది చూడండి. ఇది 4.5 బై 4 సైజులో అయితే ఉంటుంది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఒకసారి ఇది చూడండి. 4 × 6 సైజులో అయితే ఉంటుంది ఇది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. 80 to 85% వరకు లోన్ కూడా మీకు అవైలబుల్గా అయితే ఉంటుంది, మీ ప్రొఫైల్ బేస్ చేసుకోండి. పదండి ఒకసారి మనం బయటికి వెళ్దాము, బయట ఎట్లా ఉంది ఏంటి అని కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో లాస్ట్ టైం ఒకవేళ వీడియో చూడలేదు అనుకున్నట్లయితే దాని డీటెయిల్స్ కూడా చెప్తున్నాను చూడండి. అది కూడా సేమ్ ఇలానే ఉంటుంది, 153 గజాలు. కాకపోతే దానికి షాప్ అట్లా అయితే ఏముండదు, త్రిబుల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. 3 బెడ్రూమ్లకి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. Puja room, hall, kitchen, dining area ఇలా అన్నీ కూడా ఉంటాయి కార్ పార్కింగ్ తోటి. అది వచ్చేసరికి 63 లక్షలు చెప్తున్నారు, ఇది వచ్చేసరికి 53 లక్షలు చెప్తున్నారు. సో ప్రైస్ పరంగా చూసుకోండి, షాప్ అవసరం అన్నట్లయితే ఇది తీసుకోండి. మాకు పెద్ద షాప్ అయితే పెద్ద ఇంపార్టెంట్ ఏమీ లేదు, మాకు త్రిబుల్ బెడ్రూమ్ కావాలంటే ఆ హౌస్ అయితే మీరు చూడొచ్చు. ఒకవేళ ఆ వీడియో నేను చూడలేదు అనుకున్నట్లయితే, అదే ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్న ఈ వీడియో అనుకున్నట్లయితే, ఆ వీడియో చూడాలి అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో నేను దాని లింక్ కూడా పెడతాను. ఈ వీడియో ఆల్మోస్ట్ అలా అయిపోతుంది కాబట్టి ఒకసారి అది కూడా చూడండి మీరు. వాష్ ఏరియా ఇచ్చారు మెట్ల ల్యాండింగ్ కింద. సో చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్ మంచి మంచి హౌసెస్ అనేవి మన ఛానల్లో పెట్టడానికి బడ్జెట్ రేంజ్లోని. సో తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ అనేవి, అండ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. ఒక 12 కాలమ్స్ అయితే రావడం జరిగింది. అన్నీ కూడా 9 బై 12 సైజ్ కాలమ్సే. అండ్ సౌత్ వెస్ట్ కార్నర్లో మనకి వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చేసారు ఒకటి, అది కూడా ఓరియంట్ కంపెనీది ఇచ్చారు. 4 లేయర్ అయితే ఉంటుంది. సో ఫ్రంట్ రోడ్ కూడా చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.